దగ్గరికి పెట్టుకో.
అమ్మా సోది చెప్తానమ్మ సోది. అమ్మ రెడ్డమ్మ తల్లి చెప్తాంది, గంగమ్మ తల్లి చెప్తాంది, మధుర కామాక్షమ్మ చెప్తాంది, కంచె కామాక్షమ్మ చెప్తాంది, మా ఊరు పార్వతమ్మ కూడా చెప్తాంది.
ఉన్నది ఉన్నట్టు
అమ్మ ఉన్న ఉన్నది ఉన్నట్టే చెప్తాను, లేనిది చెప్పను బిడ్డ, గుర్తు పెట్టుకో బిడ్డ. నీకేం కావాలో నాకు ఎరుకు బిడ్డ, నువ్వు ఎందుకు వచ్చినావో నాకు ఎరుకు బిడ్డ.
ఇంకే పక్క ఉన్నాడో చెప్పు.
నిన్ను చూస్తే నాకు అర్థం చెప్పేసిందమ్మా పార్వతి, నిన్ను చూస్తే బెజవాడకమ్మ చెప్పిందమ్మా, నిన్ను చూస్తే కనకదుర్గా చెప్పిందమ్మా, నువ్వు ఎందుకు వచ్చావో నాకు తెలుసమ్మా, నీకు జీతాలు లేదంటున్నావమ్మా. అమ్మా ఈయనమ్మా ఈయన ఇప్పుడుండే ముఖ్యమంత్రి జీతాలేమో నీ జీతమే లేకుండా చేస్తాడమ్మా.
అవునమ్మా తల్లి.
అమ్మా ఈయనమ్మ ఈయన, అమ్మా ఈయనమ్మ ఈయను, నువ్వు జీతాలు ఒకటి అనుకోవాకమ్మా, నువ్వు రోడ్డు నెక్కినావని అక్కడ అనుకునే వాళ్ళు లేరమ్మా, నువ్వెంతో కష్టపడి ఇక్కడికి వస్తున్నావమ్మా. నీ చెప్పింది లేదు నిజమా లేదా చెప్పమ్మా.
నిజమే.
అమ్మా గుర్తు పెట్టుకో అమ్మా. ఇంతే కాదు, నీకు నలుగురు సంతానం ఉండారు, మంచంలో ఉండే మామ ఉండాడు, నడవలేని అత్త ఉండాది, అయినా నువ్వు కష్టపడి ధర్నాకు వస్తున్నావమ్మా. నిజమా లేదో అడుగుతున్నా చెప్పమ్మా.
తల్లి దానికి శాంతి ఏం చేయమంటావు తల్లి, చెప్పు తల్లి.
శాంతి ఏం చేసే లేదమ్మా, ఎలక్షన్ వస్తాదమ్మా తొందరలో, నీకు ధైర్యము దమ్ము ఉండాలమ్మా. నీ అంట సిఐటి ఉందమ్మా, నీ అంట ఎర్ర జెండా ఉందమ్మా, నువ్వు భయపడకుండా ఓటేయమ్మా. కరెక్ట్గా చెప్పాను లేదమ్మా, దక్షిణ పెట్టుకొని ముగిచ్చేయమ్మా.
తర్వాత ఏం చేయమంటావు తల్లి పూజ?
ఎందుకమ్మా నీకు ఏం చేసినావని ఓటేయాలా?
అమ్మా చెప్తా పటమ్మా, నువ్వు ఎకష్టాలు మాట్లాడుతున్నావమ్మా.
ఓటేయమ్మా జీతాలు పెంచకుండా ఓటెట్టేయాలి నీకు.
నీ అమ్మా నీ ఊరు ఎమ్మెల్యే ఉండాడమ్మా, నిన్ను కనిపెట్టుకొని ఉండాడమ్మా, ఎప్పుడైనా నిన్ను సస్పెండ్ చేస్తాడమ్మా.
ఎందుకు నన్ను కనిపెట్టుకోని ఆయన ఏడాడి ఆయన కనిపెట్టుకోను కాదు, నా వాళ్ళకందరూ జీతాలు పెంచమన్నా
కాబట్టి అమ్మా ఈయనమ్మా ఈయన అమ్మ గంగమ్మ కాడ నువ్వు మాట్లాడకూడదు తల్లి. నీ మాట ఏదన్నా జగన్మోహన్ రెడ్డికి చెప్పు తల్లి, నీ మాట ఏమన్నా ఎమ్మెల్యేకి చెప్పు తల్లి.
చెప్పు తల్లి అని ఏం చెప్పాలా? ఎనిమిది రోజుల నుంచి చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడా?
నీ నీ చేతనైతే తల్లి
తీ జాను వీడియో తీ.
ఆ పక్క ఉంటేనే బాగా వస్తుంది, ఈ పక్క రాలా ఏం కనపడద్దా?
సిఐటి అండ తీసుకో తల్లి. ఏడున్నా నీకు గంగమ్మ గాని ఎల్లమ్మ గాని మల్లమ్మ గాని ఆ నాయకులతోనే ఉంటారు తల్లి.
ఇది రోజు
నీ దండం పెట్టుకుని ముగిస్తున్నా తల్లి, నాకు దక్షిణ పెట్టు
ముగిస్తే దర్శనం పెట్టుకున్నా, ఏం ముగిస్తా? అప్పుడే ఏమైపోయిందని ముగిస్తావు? ఎనిమిది రోజుల నుంచి ఏం చేస్తున్నారా?
మా వంద రూపాయలు దర్శనం పెట్టినమ్మా, నాకు చెప్పమ్మా.
అమ్మా. నేను చెప్పేది ఇన్ని తల్లి, నువ్వెన్ని ధర్నాలు చేస్తా ఉండవు తల్లి.
ఏ దాని పోతే వస్తుంది అడుగు.
మహిళ మహిళ మన సంస్థలో చాలా మంది మహిళా మనులు ఉన్నారు తల్లి, వాళ్ళంతా చీరలు కట్టుకోకుండా ప్యాంట్ చొక్కాలు వేసుకొని వస్తున్నారు తల్లి.
అదే ఒరే ఒరే ఒరే
నువ్వు దాని గురించి ఆలోచించాక తల్లి, ఏం చెప్పినా ఏమి చేసినా సాధించే వరకు నువ్వు లేయాక తల్లి,
ఆ
లేని తల్లి
నువ్వున్నా
పక్క అడగండి వీడు.
అబ్బా
పెట్టుకోని తల్లి.
నువ్వు అడుగు మా, నువ్వు అడుగు చెప్తా.
అమ్మా అమ్మ అమ్మ తల్లి
నాకే నీకేం చెప్పు, నాది నీకు ఏమి చేస్తా, నాకి నువ్వు ఏమి చేస్తావు?
బొమ్మ జరుకో, ముందు జరుకో, ఆడు కూర్చో.
ఆడ కూర్చో, ఆడ కూర్చో, వీడియో బాగా వస్తుంది.
కాదు,
ఈ పక్క కాదు, ఆ పక్క కూర్చోమ్మా, ఆ పక్క కూర్చో.
నువ్వు అడుగు, జీతాలు ఎప్పుడు పెంచుతారు అడుగు.
జీతాలు ఎప్పుడు పెంచుతారు అడుగు.
అమ్మా మీ ఎల్లా చెప్తున్నాడు, నువ్వు ఏది చేసినా నాకు కుదరదన్నాడు, నువ్వెంత చేసినా నేనేం కుదరనన్నాడు.
ఆ పక్క జరుగు, ఆ పక్క.
ఎవరని అడుగు తల్లి, జగన్మోహన్ రెడ్డి అమ్మ. కాబట్టి తల్లి, నువ్వేమి తిట్టినా కూడా నీ ఇంటి వరకు వినిపిస్తుంది తల్లి. నా ఇంటి వరకు నీ ఇంటి వరకు వినపడాలంటే ఒకటే తల్లి. ఎర్ర జెండా ఒకటి ఉండాలి తల్లి. అందులో అనేక సంఘాలు ఉన్నాయి తల్లి, అనేక మంది నాయకులు ఉండాలి తల్లి. కాబట్టి తప్పకుండా నీ సమస్య తీరేంత వరకు నువ్వు టెంట్ ఎదురు పోవాక తల్లి.
వదిలిపోను వదిలిపోను.
అమ్మా తల్లి, ఎవరు తల్లి? అమ్మా తల్లి, గంగమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, పుల్లమ్మ తల్లి.
ఎవరు తల్లి? అమ్మా తల్లి, ఎవరు తల్లి? ఏ ఊరు గంగమ్మమ్మ? అమ్మా, అక్కడి నుంచి జగనన్న కాడి నుంచి రాలేదమ్మా నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావమ్మా? అమ్మా జగన్ మంగమ్మ తల్లి, ఏమమ్మా ఎందుకు వచ్చావమ్మా? అమ్మా మేమంతా అడుక్కుంటా రోడ్డు మీదకి వచ్చావమ్మా. ఏమమ్మా ఏం చెల్లమ్మా, ఏం తెలుపమ్మా తల్లి? జగనన్నకు మా సమస్యలు తెలుపమ్మా తల్లి. జగనన్నకు చెప్ప తల్లి, ఎట్ట చెప్తావు తల్లి? ఓ ఓ అమ్మా మా హామీలు నెరవేర్చాం చెప్పమ్మా తల్లి. జగనన్నకు చెప్ప తల్లి. అమ్మా అమ్మా, అధికారులు దౌర్జన్యంగా బీగాలు పగలగొడుతున్నారు తల్లి. అంగన్వాడీలంతా మేము రోడ్డెక్కాము తల్లి. తల్లి ఓ అమ్మా తల్లి, నువ్వు అమ్మా నువ్వు అందరికీ తల్లి, జగనన్నను బట్టి పీడించి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయి తల్లి. శాంతించు తల్లి. ఏం తల్లి? మాకు తుఫాను తల్లి, మా కోరికలు నెరవేర్చమని చెప్పు తల్లి.